ఓం శ్రీరామశరణం మమ శ్రీరామశరణం మమ శ్రీరామశరణం మమ శ్రీరామశరణం మమ శ్రీరామశరణం మమ శ్రీరామశరణం మమ. ఓం శ్రీరామశరణం మమ శ్రీరామశరణం మమ శ్రీరామశరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం. ఉత్పత్తి ప్రకరణము 110వ సర్గము 41వ శ్లోకం నుంచి మొత్తం చదవండి.
జై శ్రీరామ్
జై శ్రీరామ్ స్వామి.
ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. శ్రీ వశిష్ఠ ఉవాచ. ఆహా, చూడుము, మనస్సు మరి ఒక చోట లగ్నమై ఉండుటచే మిగుల యత్నముచే చెప్పబడిన కథ అయినను గొడ్డలిచే నరుకబడిన తీగ వలె చిన్నమైపోవును.
ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. ఆహా, చూడుము, మనస్సు మరి ఒక చోట లగ్నమై ఉండుటచే మిగుల యత్నముచే చెప్పబడిన కథ అయినను గొడ్డలిచే నరుకబడిన తీగ వలె చిన్నమైపోవును.
గృహమందున్నను మనస్సు పర్వతముపై లగ్నమై ఉండినచో అచటి స్వచ్ఛమగు మేఘముల యొక్కయు గుహల యొక్కయు భ్రాంతిని పొంది స్వప్నమున మనుజుడు దుఃఖమవశ్యముగా అనుభవించుచున్నాడు.
గృహమందున్నను మనస్సు పర్వతముపై లగ్నమై ఉండినచో అచ్చటి స్వచ్ఛమగు మేఘముల యొక్కయు గుహల యొక్కయు భ్రాంతిని పొంది స్వప్నమున మనుజుడు దుఃఖం అవశ్యం అనుభవించుచున్నాడు.
స్వప్నమందెప్పుడీ మనస్సు తన విలాసమును చూపుచూ విజృంభించుచున్నదో అప్పుడు తమ తమ స్వభావములతో కూడి నగర పర్వతాదులు విశాలాకాశమునందు వలె ప్రత్యక్షమగుచున్నవి.
స్వప్నమందు ఎప్పుడు ఈ మనసు తన విలాసమును చూపుచూ విజృంభించుచున్నదో అప్పుడు తమ తమ స్వభావములతో కూడి నగర పర్వతాదులు విశాలాకాశమునందువలే ప్రత్యక్షమగుచున్నవి.
స్వప్నమందు ఆత్మ ఎప్పుడు స్వస్వరూపము నుండి చ్యుతిని పొంది క్షుభితమగుచున్నదో అప్పుడు చంచల సముద్రము తనయందే తరంగములను విస్తరింపచేయునట్లి మనస్సును హృదయమున పర్వత నగరాదులను విస్తరింపచేయుచున్నది.
స్వప్నమందు ఆత్మ ఎప్పుడు స్వస్వరూపము నుండి చ్యుతిని పొంది క్షుభితమగుచున్నదో అప్పుడు చంచల సముద్రము తనయందే తరంగములను విస్తరింపచేయునట్లు ఈ మనస్సును హృదయమున పర్వత నగరాదులను విస్తరింపచేయుచున్నది.
సముద్ర జలము నుండి తరంగాదులు ఉత్పన్నమగునట్లు దేహాంతర్గతమున మనస్సు నుండియే స్వప్నాద్యవస్థలయందు పర్వత నగరాదులు ఉద్భవించుచున్నవి.
సముద్ర జలము నుండి తరంగాదులు ఉత్పన్నమగునట్లు దేహాంతర్గతమున మనస్సు నుండి ఏ స్వప్నాద్యవస్థలందు పర్వత నగరాదులు ఉద్భవించుచున్నవి.
పత్రపుష్పలతా ఫలాదులన్నీయును అంకురము నుండియే కలుగు విధమున జాగ్రత్త స్వప్నాదులు మనస్సు నుండియే ఉత్పన్నమగుచున్నవి.
పత్ర పుష్ప లతా ఫలాదులన్నీయును అంకురము నుండియే కలుగు విధమున జాగ్రత్త స్వప్నాదులు మనస్సు నుండియే ఉత్పన్నమగుచున్నవి.
సువర్ణముచే నిర్మింపబడిన స్త్రీ సువర్ణమునకు వేరుగానట్లు జాగ్రత్త స్వప్న క్రియలను చిత్తమునకు వేరు కావు.
సువర్ణముచే నిర్మింపబడిన స్త్రీ సువర్ణమునకు వేరుగానట్లు జాగ్రత్త స్వప్న క్రియలను చిత్తమునకు వేరుకావు.
ప్రవాహము, బిందువు, తరంగము, ఫేనము మొదలగునవన్నీ జలము నుండియే ఏర్పడునట్లు ఈ నానావిధ వైచిత్ర్యమంతియును చిత్తము నుండియే కలిగినది.
ప్రవాహము, బిందువు, తరంగము, ఫేనము మొదలగునవన్నీయు జలము నుండియే ఏర్పడునట్లు ఈ నానావిధ వైచిత్ర్యమంతైను చిత్తము నుండియే కలిగినది.
శృంగారాది రసముల వ్యక్తీకరించు నటుడు భిన్న భిన్న వేషములను ధరించునట్లు స్వచిత్త వృత్తియే జాగ్రత్త స్వప్నాది రూపములను ధరించుచున్నది.
శృంగారాది రసముల వ్యక్తీకరించు నటుడు భిన్న భిన్న వేషములను ధరించునట్లు స్వచిత్తవృత్తియే జాగ్రత్త స్వప్నాది రూపములను ధరించుచున్నది.
ప్రతి భాషావశమున లవణీయందు చండాలత్వం ఎట్లు కలిగెనో అట్లనే ఈ జగద్విస్తారమంతయును మనస్సు యొక్క స్ఫురణ మాత్రమే అగును.
ప్రతిభాసావశమున లవణని యందు చండాలత్వం ఎట్లు కలిగెనో అట్లనే ఈ జగద్విస్తారమంతైను మనస్సు యొక్క స్ఫురణ మాత్రమే అగును.
ఓ రామ, స్ఫురణయే రూపముగా కలిగియున్న ఈ మనస్సు ఏ ఏ రూపమును భావించునో అద్దానినే శీఘ్రముగా పొందును. ఇక నీకేది సమ్మతమో దానినే ఒనర్పుము.
ఓ రామ, స్ఫురణ ఏ రూపముగా కలిగియున్న ఈ మనస్సు ఏ ఏ రూపమును భావించునో అద్దానినే శీఘ్రముగా పొందును. ఇక నీకేది సమ్మతమో దానినే యొనర్పుము.
ఈ మనస్సు జీవుల ఆంతరముననున్నదై పలువిధ నగర నదీ పర్వతాది రూపములను పొంది జాగ్రత్త స్వప్నమయమగు ఈ జగత్తును విస్తరింపచేయుచున్నది.
ఈ మనస్సు జీవుల ఆంతరముననున్నదై పలువిధ నగర నది పర్వతాది రూపములను పొంది జాగ్రత్త స్వప్నమయమగు ఈ జగత్తును విస్తరింపచేయుచున్నది.
లవణుడు చండాలత్వమును పొందినట్లు ప్రతి భాషావశముననే చిత్తము దేవత్వము నుండి అసురత్వమును, సర్పత్వము నుండి వృక్షత్వమును పొందుచున్నది.
లవణుడు చండాలత్వమును పొందినట్లు ప్రతిభాసావశముననే చిత్తము దేవత్వము నుండి అసురత్వమును, సర్పత్వము నుండి వృక్షత్వమును పొందుచున్నది.
ఒకడే తన పత్ని యొక్క దృష్టి యందు పతిగను, తండ్రి దృష్టి యందు పుత్రుడును ఆగునట్లు స్వసంకల్పముచే ఈ మనస్సు అభిలిషిత రూపమును బడయుచున్నది.
ఒకడే తన పత్ని యొక్క దృష్టి యందు పతిగను, తండ్రి దృష్టి యందు పుత్రుడును అగునట్లు స్వసంకల్పముచే ఈ మనస్సు అభిలషిత రూపమును బడయుచున్నది.
మనస్సు సంకల్పము చేతనే నశించుచు మరల సంకల్పము చేతనే ఉత్పన్నమగుచున్నది. మరియు ఆకారరహితమైనను చిరకాలాభ్యాసముచే జీవాకారమగుచున్నది.
మనస్సు సంకల్పము చేతనే నశించుచు మరల సంకల్పము చేతనే ఉత్పన్నమగుచున్నది. మరియును ఆకారరహితమైనను చిరకాల అభ్యాసముచే జీవాకారమగుచున్నది.
మోహమయమగు ఈ మనస్సు వాసన సహితమై సర్వత్రా వ్యాపించియున్నది. సంకల్పము నుండియే ఇది జన్మించుచున్నది. మరియు అట్టి సంకల్పము చేతనే సుఖ దుఃఖములను భయాభయములను ప్రాప్తి నొందుచున్నది.
మోహమయమగు ఈ మనస్సు వాసనా సహితమై సర్వత్రా వ్యాపించియున్నది. సంకల్పము నుండియే ఇది జన్మించుచున్నది. మరియును అట్టి సంకల్పము చేతనే సుఖ దుఃఖములను భయ అభయములను ప్రాప్తి నొందుచున్నది.
నువ్వులందు నూనెయుండునట్లు సుఖదుఖములు రెండును మనస్సునందే కలవు. కానీ ఆయా దేశకాలములను అనుసరించి అయ్యవి అల్పాధికముగా సంభవించుచుండును.
నువ్వులందు నూనెయుండునట్లు సుఖ దుఃఖములు రెండునూ మనస్సునందే కలవు. కాని ఆయా దేశకాలములననుసరించి అయ్యవి అల్ప అధికముగా సంభవించుచుండును.
నువ్వులను పిండుటచే నూనె వ్యక్తమగునట్లు చిత్తమందు ఘనీభూతమై ఉన్నట్టి సుఖదుఖములు మనస్సు యొక్క స్ఫురణచే వ్యక్తమగుచున్నవి.
నువ్వులను పిండుటచే నూనె వ్యక్తమగునట్లు చిత్తమందు ఘనీభూతమయున్నట్టి సుఖ దుఃఖములు మనస్సు యొక్క స్ఫురణచే వ్యక్తమగుచున్నవి.
ఓ రామ, మనస్సంకల్పమే దేశకాలముల సంజ్ఞచే చెప్పబడుచున్నది. ఏలయనా సంకల్పము వలననే దేశకాలములు స్థితి కలిగి ఉన్నవి.
ఓ రామ, మనస్సంకల్పమే దేశకాలముల సంజ్ఞచే చెప్పబడుచున్నది. ఏలయన సంకల్పము వలననే దేశకాలములు స్థితి కలిగి ఉన్నవి.
మనస్సను శరీరము యొక్క సంకల్పము చేతనే స్థూల శరీరము శాంతిని పొందుచు శోభించుచు స్థానాంతరమును చెందుచు ప్రసన్నమగుచు విజృంభించుచున్నది.
మనస్సును శరీరము యొక్క సంకల్పము చేతనే స్థూల శరీరము శాంతిని పొందుచు శోభించుచు స్థానాంతరమును చెందుచు ప్రసన్నమగుచు విజృంభించుచున్నది.
స్వసంకల్పముచే కల్పింపబడిన వివిధ క్రియా సంరంభములచే నీ మనస్సు అంతఃపురమునందలి సాధ్వియగు స్త్రీ వలె దేహమునందస్తించి వర్తించుచున్నది.
స్వసంకల్పముచే కల్పింపబడిన వివిధ క్రియా సంరంభములచే ఈ మనస్సు అంతఃపురమునందలి సాధ్వియగు స్త్రీ వలె దేహమునందు అతిశయించి వర్తించుచున్నది.
కాన ఎవడు తన మనమున విషయ చింతనయను చాపల్యమునకు చోటీయడో అట్టివాని మనస్సు బంధింపబడిన ఏనుగు వలె శాంతించును.
కాన ఎవడు తన మనమున విషయ చింతనయను చాపల్యమునకు చోటియ్యడో అట్టివాని మనస్సు బంధింపబడిన ఏనుగు వలె శాంతించును.
స్తంభనాస్త్రముచే శత్రువు చేష్టారహితుడగునట్లు తత్వ విచారముచే నిగ్రహింపబడి విషయముల వైపునకు చననట్టి ఉత్తమ మనంబు గలవాడే శ్రేష్ఠుడనందగును. తక్కిన వారు పంకముననున్న కీటములతో సమానులు.
స్తంభనాస్త్రముచే శత్రువు చేష్టారహితుడగునట్లు తత్వ విచారముచే నిగ్రహింపబడి విషయముల వైపునకు జననట్టి ఉత్తమ మనంబు గలవాడే శ్రేష్ఠుడనందగును. తక్కిన వారు పంకముననున్న కీటకములతో సమానులు.
ఓ రామా, ఎవని మనస్సు ఏకాగ్రత నుండి స్థిరముగా నుండునో అతడు ధ్యానము చే సర్వోత్తమమగు బ్రహ్మపదము నందును.
ఓ రామ, ఎవని మనస్సు ఏకాగ్రత నొంది స్థిరముగా నుండునో ఆతడు ధ్యానము చే సర్వోత్తమమగు బ్రహ్మ పదమునందును.
మందర పర్వతము చెలింపకయున్నచో క్షీరసాగరము శాంతముగా నుండునట్లు మనస్సంయమనముచే సంసార భ్రమయు శాంతించును.
మందర పర్వతము చెలింపకయున్నచో క్షీరసాగరము శాంతముగా నుండునట్లు మనస్సంయమముచే సంసార భ్రమయు శాంతించును.
విషయభోగములందు ప్రవర్తించు మనోవృత్తులే సంసారమను విషవృక్షము యొక్క అంకురముత్పన్నమగుతావు.
విషయభోగములందు ప్రవర్తించు మనోవృత్తులే సంసారమును విషవృక్షము యొక్క అంకురముత్పన్నమగుతావు.
కావున క్రోధమోహాదులతో కూడి ప్రమత్తులైయున్న మందబుద్ధులగు జీవులను దుష్ట భ్రమరములు సంసార నదీ ప్రవాహమున చపల చిత్తమను కమలమున ఆశ్రయించి సంచరించుచు జడత్వమను జలావర్త వేగమున తగుల్కొని ప్రబలమగు అనేక దుఃఖముల తెచ్చే విచ్ఛిన్నములై చక్ర భ్రమ వంటి చింతారూప ఆవర్తమున నిరంతరము పడుచున్నవి.
కావున క్రోధ మోహాదులతో కూడి ప్రమత్తులయున్న మందబుద్ధులగు జీవులను దృష్ట భ్రమరములు సంసార నదీ ప్రవాహమున చపల చిత్తమను కమలమును ఆశ్రయించి సంచరించుచు జడత్వమను జలావర్త వేగమున తగుల్కొని ప్రబలమగు అనేక దుఃఖములచే విచ్ఛిన్నములై చక్ర భ్రమ వంటి చింతారూప ఆవర్తమున నిరంతరము పడుచున్నవి. ఇది శ్రీ వాసిష్ఠ తాత్పర్య ప్రకాశికయందు ఉత్పత్తి ప్రకరణమున చిత్తవర్ణనమను దశోత్తర శతతమ సర్గము.
వివరణలు కావాల్సిన వాళ్ళు చేతులు ఎత్తండి.
పార్వతి.
జై శ్రీరామ్ స్వామి. స్వామి 110వ సర్గములు స్వామి 53వ శ్లోకము. లవణుడు చండాలత్వమును పొందినట్లు ప్రతిభాసావశమునని చిత్తము దేవత్వము నుండి అసురత్వమును, సర్పత్వము నుండి వృక్షత్వమును పొందుచున్నది. స్వామి అంటే లవణుడు మహారాజు కదా స్వామి, ఆయన ఈ చిత్తం వలన దిగజారినట్టు చండాలత్వమును, మరి చిత్తము దేవత్వము నుండి అసురత్వమును అక్కడ కూడా దిగజారినట్టుగా తెలుస్తుంది. మరి సర్పత్వము నుండి వృక్షత్వమును అంటే ఆ చిత్తము ఎదగడానికి సహకరించకుండా దిగి పడడానికి అది చేస్తుందా అని సందేహంగా ఉంది స్వామి. జయ శ్రీరామ్ స్వామి.
అంటే ఎదుగుదల లేకపోతే పతనము అనే రెండు విషయాలు వచ్చినప్పుడు
స్వామి
రెండిటికి అవకాశం ఉన్నది చిత్తంలో.
స్వామి.
ఇది ఎదుగుదల లేకపోతే పతనం అనేది మనోభ్రాంతిలో ఉన్న వాళ్ళకి,
స్వామి స్వామి
మనోభ్రాంతి లేని వాళ్ళకి ఏ వర్ణమైనా ఏ జన్మ అయినా ఏదైనా సరే తత్తుల్యమే అని చెప్పి తెలుస్తుంది. కాకపోతే వీటిల్లో భేదం ఏమిటంటే మానవులలో ఉండే ఈ మేధోశక్తి ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఈ సామర్థ్యాలు అవి ఇతర జీవుల్లో కనపడవు. దేవతల్లో ఉండే ఆ దివ్యశక్తి ఏదైతే ఉన్నదో అది తక్కిన జీవుల్లో కనపడుతుంది, దాని అంశం మాత్రంగానే కనిపిస్తూ ఉంటుంది. మానవులకు వినికిడి శక్తి ఉన్నది, కానీ మానవునికి ఉన్నన్ని శక్తులు లేని జీవులకు అనేకమైన వాటికి కూడా వినికిడి శక్తి ఉన్నది. అలానే మానవుడికి చూడటం అనే ఆ దృష్టి అనే శక్తి ఏదైతే ఉన్నదో ఆ శక్తి తక్కిన జీవుల్లో కూడా చాలా వాటిలో కనిపిస్తుంది. కొన్నిటికి అది లేదు, గుడ్డిగా ఉంటాయి కొన్ని జీవులు. సో ఈ విధంగా వీటిని బట్టి వచ్చే ఈ సౌకర్యాలను బట్టి ఉత్తమత్వం అధమత్వం అనేది ఈ భ్రాంతిలో ఉన్నవాడు నిర్ణయించుకోవడమే తప్ప భ్రాంతి నుంచి బయటపడిన వాడికి సర్వం సమానమే. అతడికి చూడవలసిన దాన్నే చూస్తున్నాడు కాబట్టి అతడు గుడ్డివాడు కాడు, నిజంగా చూపున్నవాడు అవుతున్నాడు. తక్కిన జీవులందరూ కూడాను మేము చూస్తున్నాం, మీకంటే మాకు ఎక్కువ దూరం కనిపిస్తుందన్నా దాని తర్వాత కనపడని విషయం అనేది దానికి ఒకటి ఉన్నది కాబట్టి అది కూడా గ్రుడ్డిదే అక్కడి నుంచి. అర్థమైంది ఈ మాట?
అయింది స్వామి.
ఇప్పుడు మనకి మానవులకి 1 కిలోమీటర్ దూరం, 2 కిలోమీటర్ల దూరం చూడగలిగే శక్తి ఉందనుకుందాం ఉదాహరణకి భూమి మీద.
స్వామి.
అదే పక్షులకి అటువంటి వాటికి ఎక్కువ దూరం వాటి దృష్టి ప్రసరిస్తుంది, పైకి లేస్తాయి.
అవును.
ఈ విధంగా ఆయా సామర్థ్యాల విషయాలకు సంబంధించి ఏవైతే ఉందో, ఎంత ఈ పరిధిలో ఏవైతే ఉన్నాయో, ఈ పరిధిని దాటిన తర్వాత ప్రతి ఒక్కటి కూడాను అక్కడ గుడ్డిదే, మోగదే, చెవిటిదే.
స్వామి స్వామి
అర్థమవుతుందమ్మా?
ఇప్పుడు అర్థమైంది స్వామి.
ఈ తారతమ్యతని ఇక్కడ వర్ణించారు అంతే. ఇది దేని వల్ల కలుగుతుంది? అంతా మనసు వల్లనే కలుగుతున్నది, నిశ్చయం వల్ల కలుగుతున్నది.
స్వామి
ఈ విషయం ఎప్పుడైతే తెలిసిందో, నేను ఫలానా పార్వతిని, ఇది నా సంసారము, ఇది నా ఆధ్యాత్మిక అభ్యాసము ఇత్యాది విషయాలు నీ రూపంలో ఉన్నాయి, అంటే నీ నిశ్చయ రూపంలో ఉన్నాయి.
స్వామి
ఇదే మనస్సు.
స్వామి
ఈ భ్రాంతి నుంచి బయటపడడమే, నేను ఇదేది కాదు, నేను కానిదేది లేదు అనే స్థితిని పొందడమే ఇక్కడ విషయం.
స్వామి
అనుభవం అంతా మనోమాత్రంగా ఉన్నది. వాస్తవం అనేది ఈ మనసుకు కూడా అందని స్థితి, అది అనిర్వచనీయం, అవర్ణనీయం అనే విషయాన్ని గుర్తించి మరి ఏ కోరిక లేకుండా ఉండటం ఏదైతే ఉందో అది పరమజ్ఞాన స్థితి.
స్వామి
ఇది అర్థమైంది కదా?
అర్థమైంది అర్థమైంది. జై శ్రీరామ్ స్వామి.
నెక్స్ట్ ఎవరున్నారు? విచారణ చేయటం, మీకు ప్రశ్నలు అడగటం కానీ విచారణ చేయటం కానీ ఇది సాధ్యం కావట్లేదని అనిపిస్తూ ఉంటే కనుక మీకు ఉన్న ఒక ఉత్తమమైన ఉపాయం తత్వాలను అలా పని చేసుకుంటూ తీరిగ్గా ఉంటూ వాటిని ఒక వరుసలో వింటూ ఉండటం వల్ల పని జరుగుతుంది. కాబట్టి అందరూ తత్వాలు వింటూ ఉండండి, ఈ ప్రశ్నలు సమాధానాలు వింటూ ఉండండి. వీటితోటి తత్వజ్ఞానం బాగా మేల్కొంటుంది. తత్వాలు ఆ గీతాలు చేసినంత మేలు మరొకటి ఏ బోధ కూడా చేయలేదు. ఆ తత్వాలు విన్న తర్వాతనే బోధ కూడా పడుతుంది కాబట్టి మీ అభ్యాసం కోసం సృష్టించింది, శ్రమతో చేసిన పని అది, దాన్ని గౌరవించి వాడుకోండి. జై సద్గురురామ్.
జై సద్గురురామ్ స్వామి.
జై సద్గురురామ్ స్వామి. జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్ స్వామి.
జై జై సద్గురురామ్ తండ్రి.
జై శ్రీరామ్ స్వామి.
జై.